కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శనివారం నిరాహార దీక్షలను చేపట్టనున్నట్లు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. ఈ కార్యక్రమానికి రైతులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తాలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉన్న రాష్ట్రం 3 నెలల కాంగ్రెస్ పాలనలో అల్లకల్లోలమవుతోందని ఆరోపించారు. పాలన చేతకాని కాంగ్రెస్ ప్రభుత్వంలో రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలు అస్తవ్యస్తంగా తయారయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్లక్ష్యం ఫలితంగా వ్యవసాయ రంగం మరీ అధ్వానంగా మారిందని ఆరోపించారు. మేడిగడ్డ నుండి ఎత్తిపోతల ద్వారా సాగునీరు ఇచ్చే అవకాశం ఉన్నా కాళేశ్వరం సాకుతో బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలని పంట పొలాలకు నీరివ్వకుండా ఎండబెడుతున్నారని మండిపడ్డారు. 3 నెలలు అవుతున్న వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్లు ఇవ్వడం లేదని, నిరుద్యోగ భృతి అటకెక్కిందని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పేద వర్గాలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రైతాంగ సమస్యల పరిష్కారం కోసం గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో శనివారం ఉదయం 9 గంటల నుండి 12 గంటల వరకు నిరాహార దీక్ష చేపట్టనున్నట్లు ప్రకటించారు. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు చేపట్టనున్న ఈ కార్యక్రమానికి రైతులు, సకల జనులు హాజరై విజయవంతం చేయాలని కోరారు.
10 సంవత్సరాలలో ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రం ఈరోజు అల్లకల్లోలమైనటువంటి పరిస్థితిని మనం కొత్తగా చూస్తున్నాం. అంటే ఒక ప్రభుత్వము అవగాహన రాహిత్యంతో పరిపాలన చేస్తే ఎట్లా ఉంటుందో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రేవంత్ రెడ్డి యొక్క పరిపాలన మనకు కనబడతా ఉంది. అధికారులు వచ్చి ఇండ్ల మీద గొడవ చేస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, ఇండ్లకు తాళం వేస్తున్నారు. మాకు ప్రభుత్వంతో సంబంధం లేదు, మీరు రేవంత్ రెడ్డిని అడుక్కోండి కానీ మా డబ్బులు మాకు కట్టండి అని చెప్పేసి ఈరోజు బ్యాంక్ అధికారులు మరి రైతుల మీద, ఊర్ల మీద పడి వసూలు చేస్తూ ఉన్నారు. అయినా నిమ్మకు నీరెత్తినట్టు, ఆ ప్రభుత్వానికి మాకు సంబంధం లేనట్టు, ఆ మాటలేవి మేము చెప్పనట్టుగా వ్యవహరిస్తున్నాడు రేవంత్ రెడ్డి. ఇది చాలా దుర్మార్గమైన విషయం. వెంటనే స్పందించి రైతు రుణమాఫీ చేయాలి. అదేవిధంగా కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైనాయి, కోతలు ప్రారంభమైనాయి. మరి 500 బోనస్ మీరు ఇస్తానన్న మాటే, మీరు చెప్పిన మాటే. ఇప్పుడు బోనస్ ప్రకటించినాకనే కొనుగోలు ప్రారంభం చేయాలి. లేదంటే మీ మీద నమ్మకం లేదు, రైతులకు లేదు, ప్రజలకు కూడా నమ్మకం లేదు. ఎందుకంటే అబద్ధాల మీదనే నడుస్తారనేది అందరికీ తెలుస్తూ ఉంది. కాబట్టి 500 బోనస్ ఒక క్వింటాల్కు మీరు ఇస్తానన్నారు, ఆ 500 బోనస్ వెంటనే ప్రకటించాలి. అదేవిధంగా పంటలు కోతకొచ్చి కోతకొచ్చే నాటికి కూడా ఇప్పటి వరకు రైతు బంధు ఇవ్వకపోతుంది. రైతు బంధు సంగతి ఏంది? అసలు ఇస్తారా ఇయ్యరా, అమలు చేస్తారా చేయరా? ఈ స్కీము మీ ప్రభుత్వం ఈ స్కీమ్ మీద మీ నిర్ణయం ఏంటిదో కూడా రైతులకు చెప్పాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా అనేక వర్గాలు ఇలా ఎవరైతే నిరుద్యోగులైనటువంటి యువకులకు మీరు నిరుద్యోగ భృతి ఇస్తామని ఒక దిక్కు బుకాయించి మాటలు చెప్తారు ఎన్నికల ముందర. ఎన్నికలు అయినాయి, మీ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మీరు ఇచ్చేటువంటి భృతి సంగతి పక్కకు పెడితే ఇలా పరీక్షలకు పోయే ఏవైతే ఇంటర్వ్యూస్ పోయేటువంటి అప్లై చేసేటువంటి పిల్లలకు 200 ఉన్నటువంటి ఫీజును 1000 రూపాయలు చేస్తారు. 1000 రూపాయలు చేస్తే ఆయన ఒక 3 ఉద్యోగాలకు కనుక అప్లై చేస్తే 3000 రూపాయలు కట్టాల్సినటువంటి పరిస్థితి. ఒక ఉద్యోగానికి అప్లై చేస్తే 1000 రూపాయలు కట్టాల్సినటువంటి పరిస్థితి. అసలే బస్సు కిరాయిలకు లేనటువంటి నిరుద్యోగులను పట్టుకొని ఇలా వేలాది రూపాయలు మీరు వాళ్ళ నుంచి కూడా వసూలు చేసేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచన నిరుద్యోగుల పైన మీరు చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. ఇటువంటి పరిస్థితి ఎన్నడూ కూడా మరి ఈ 10 సంవత్సరాల కాలంలో మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నడూ మనం చూడలే. గవర్నమెంట్లో అవి రిలీజ్ చేస్తారా చెయ్యరా? దళిత బంధు మీద మీ వైఖరి ఏంటిది చెప్పండి. అదేవిధంగా మత్స్యకారులు మీరు చేప పిల్లల్ని వేస్తారా వేయరా, మీ వైఖరి ఏంటి చెప్పండి. అంటే ఒక్క విషయంలో కూడా ఒక క్లారిటీ లేకుండా కళ్ళు మూసుకొని ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని చూస్తున్నాం. ఆయన చాలా గొప్పగా చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నాడు. మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలకు మరి అలా ప్రొసీడింగ్ అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి 30,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకోవడానికి సిగ్గుండాలి కనీసం. మీరు వచ్చినాక ఏవి ఉద్యోగ నోటిఫికేషన్లు ఏవి? ఒక్కొక్క డిపార్ట్మెంట్లో మీరు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఒక అమ్మాయి అబ్బాయి మాట్లాడితే నేను సోషల్ మీడియాలో చూసినా ఒక డిపార్ట్మెంట్లో 2 ఉద్యోగాలు, ఒక డిపార్ట్మెంట్లో 5 ఉద్యోగాలు. ఇవా? ఇందుకోసమేనా మీరు మభ్యపెట్టింది? తెలంగాణ రాష్ట్రంలో మా గవర్నమెంట్ ఉన్ననాడు 2,22,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వం, క్రియేటివిటీ చేసినటువంటి ప్రభుత్వం. ఎన్నో రంగాలలో సింగరేణి కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, వ్యవసాయ రంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, సోషల్ వెల్ఫేర్ సిస్టంలో కావచ్చు, ఎన్నో రకాల ఉద్యోగాలను క్రియేట్ చేసి అనేక మంది యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వం.
ఈరోజు జరుగుతున్నటువంటి యొక్క పరిణామాల మీద గత 4 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల చేస్తున్నటువంటి నిర్లక్ష్య ధోరణి, నీరు సాగునీరు మేము అందియమని ప్రకటనలు చేస్తున్నటువంటి మంత్రుల మీద ఎండిపోయినటువంటి, నష్టపోయినటువంటి, సాగునీరు రాక ఎండిపోయినటువంటి భూముల మీద వారికి రైతులకు 25,000 నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జనగామకు, నల్లగొండకు వెళ్ళి ఒక రైతులకు మద్దతుగా నిలిచినటువంటి కేసీఆర్ గారు రైతులకు మద్దతుగా నియోజకవర్గ కేంద్రాలలో 6వ తారీఖు నాడు నిరాహార దీక్షలు చేయాలని పిలిపించినటువంటి నేపథ్యంలో రేపు ఉదయం 9 గంటలకు మన రామగుండం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో చౌరస్తా గోదావరిఖనిలో 9 గంటల నుండి 12 గంటల వరకు రైతులకు మద్దతుగా పంట నష్టపోయినటువంటి రైతులకు 25,000 నష్టపరిహారాన్ని ఇవ్వాలని, రైతు బీమా తొందరగా వాళ్ళ అకౌంట్లలో వేయాలని, అదేవిధంగా ప్రతి ఎకరానికి నీళ్ళు అందించే విధంగా ప్రణాళిక చేపట్టాలని నిరాహార నిరసన దీక్షను చేయడం జరుగుతూ ఉన్నది.
ఈ విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెంట రాజేష్, గోపు ఐలయ్య యాదవ్, నడిపెల్లి మురళీధర్రావు, మారుతి, జనగామ కవితా సరోజిని, నూతి తిరుపతి, అచ్చవేణు, మెట్కు దేవరాజ్, జక్కుల తిరుపతి, పిఎస్ అమరేందర్, పిల్లి రమేష్, తోకల రమేష్, సిహెచ్ మొగిలి తదితరులు పాల్గొన్నారు.